Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. I had this back pain. It's been a lot of fear. I have tried many treatments like chiropractic, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nagesh uh, and the clinic name is NeoCare uh, Homeopathy. ॐ नमः शिवाय ॐ नमो नारायणाय ॐ कर्मनिवारणाय नमः नरदृष्टिनिवारणकालभैरवाय नमो नमः ॐ सूर्य अरिस्तेतुसम्प्राप्ते सूर्यपूजाञ्च कारयेत् सूर्यध्यानं प्रवक्ष्यामि आत् ఆత్మదోషపీడోప ఉపశాంతయే ఓం భాస్కరా యనమహ మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరి మణులకు స్వాగతం పలుకుతూ సనాతన ధర్మ సంరక్షకులకు వీక్షకులకు అందరిపైనను కూడా సూర్య భగవానుడి యొక్క ఉండాలని కోరుకుందాం పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు మేషరాశిలో ఏడాది తర్వాత కొత్త సంవత్సర తెలుగు ఉగాది పండగ తర్వాత రవి భగవానుడు సంచరిస్తున్నాడు కనుక అందరికీ ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని ఆత్మకారకుడు ఆరోగ్యకారకుడు సూర్యభగవాను కాశీస్సులు అందరికీ మనశ్శాంతిని ఆయురారోగ్యం ప్రసాదించాలని వేడుకుందాం మకర రాశి వారికి ఏడాది తర్వాత మేషరాశిలో రవి భగవానుడు అర్ధాస్తమ సంచార స్థితిలో ఉండడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో స్వల్పమైన ఆటంకాలు అలాగనే విద్యార్థిని విద్యార్థులకు ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు స్వల్పమైన ఆరోగ్య బాధన అంటే ఇది వేసవికాలము అయినను జలుబు లాంటి సమస్యలు స్కిన్ డిసీసు అనారోగ్యము పొంచి ఉన్నాయి కనుక ఇలాంటి కాల సమయంలో మౌనం ధ్యానం సూర్యారాధన సూర్య నమస్కారాలు చేయడము వీలైతే ఆవుకు బియ్యంతో కలిపినటువంటి గోధుమలను ఏర్పాటు చేయడం ఉత్తమోత్తమం ఒక తెలుపు రంగు క్లాత్లో ఒక దోషుడు బియ్యాన్ని ఒక దోషుడు గోధుమల్ని ముడివేసి మీ మనసులో కోరిక కోరుకొని ఒక ఆవు నీతితో దీపం పెట్టి వెలిగించి దిష్టి తీసి ప్రవహించే నీటిలో వేయడం వలన ఈ స్కిన్ డిసీజ్ వ్యాధులు తొలగిపోతాయని చెప్పి గమనించాలి సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు ఇంకనూ మనం పొందగలగాలి అన్నట్లయితే ప్రాతకాలంలో భగవానుడు ఉదయాన్నే భూమండల మీద సూర్యకిరణాలు ప్రసారించడం చేయడం జరుగుతుంటుంది అలాగే ప్రతి ఆదివారం పూట ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు రవిహోర జరుగుతూ ఉంటుంది ఇలాంటి కాల సమయంలో సూర్య నమస్కారాలు ఆసనాలు గోధుమలతో కూడుకున్న ఆహారాన్ని గోవుకు ఏర్పాటు చేయడం ప్రవహించే నీటిలో ఏర్పాటు చేయడం సూర్య సూర్యభగవానుడు యొక్క ఆశీస్సులు ఉంటాయి అదేనైనా ఆత్మకారకుడు అవ్వడం వలన గతించినటువంటి తాత ముత్తాతలు వంశ పారంపర్యంగా ఉండబడినటువంటి దోషాలు కూడా సూర్యారాధనలో తొలగిపోతాయని చెప్పి గమనించాలి ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర ఈ యొక్క పాత్రలో మనకు రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను వేయడం జరుగుతుంటుంది యొక్క పాత్ర శబ్ద తరంగాల ద్వారా అద్భుతమైనటువంటి శక్తి మనకు కలుగుతుంది ఎలా ఉపయోగించాలో ఒకసారి తెలుసుకుందాం ఇలాగా ఈ శబ్ద తరంగాల ద్వారా మనము శబ్దాన్ని సృష్టించడం వలన దేహంలో ఉండబడినటువంటి షచ్చక్రాలు వికసింపచేయడం మనశ్శాంతి ఆరోగ్యం కలుగుతుందని చెప్పి గమనించాలి నరదృష్టి శత్రు ప్రభావాలు కూడా తొలగిపోతాయి ఈ యొక్క పాత్రతో పాటి కాలభైరస్ అనుక పిరమిడు డాలరు కంకణము ఒక కాళభైరవ హోమ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా మీకు వాట్సాప్ ద్వారా చూపించి ప్రసాదంగా అందజేయడం జరుగుతూ ఉంటుంది ఆసక్తి కలవారు ఈ కింద నెమ్మను సంప్రదించి స్వర్ణాకర్షణ అక్షయ పాత్రను సొంతం చేసుకోగలరు మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీ పేరు రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా రాసి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉన్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో మీకు సవివరంగా సంపూర్ణంగా తెలియచేస్తూ మీ జాతకం చెప్పించిన తర్వాత మన యొక్క కాళభైర స్వామి యొక్క దేవాలయంలో మీ యొక్క గౌత్రనామాలతో అర్చన అభిషేకం కూడా చేయించడం జరుగుతుంది ఇది మీకు వాట్సప్ ద్వారా కూడా ప్రత్యక్ష ప్రసారం చూపించడం జరుగుతుంది అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది మీరు విజయం సాధించేంత వరకు స్వామి యొక్క ఆశీస్సులతో ధర్మ సందేహాలను మీకు అందజేయడం కూడా జరుగుతుంది అలాగనే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ వివాహ ప్రయత్నాలు చేస్తున్నారా అవ్వడం లేదా ఎందుకు ఇలా ఇబ్బందులు జరుగుతున్నాయి జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి ఎలాంటి దోషాలు ఉన్నాయి కూడా సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది వచ్చేటువంటి సంబంధం వీరి యొక్క కలయిక ద్వారా ఎలాంటి సంతాన యోగము ఎలాంటి విదేశీ ఎలాంటి ధనయోగం ఎలాంటి బుధాదిత్య రాజయోగం ఎలాంటి గజకేసరి యోగం ఉందో కూడా తెలియజేయడం జరుగుతుంది కనుక వివాహమైన దంపతులు తరచుగా గొడవ పోవడం కానీ ఒకరి అభిప్రాయాలు ఓరికి నచ్చకపోవడం కానీ అలా విడిపోదామని ఏర్పాటు చేసుకోవడం కానీ పెద్దల పంచాయతీ అని పోలీస్ స్టేషన్లని కోర్టు గొడవలతో సతమతం అవుతున్నారా ఈ కింద నిమ్మలు సంప్రదించినట్లయితే కాళభైరస్వామి కాశీస్ల చేత మీరు పాలు నీళ్ళలాగా పార్వతీ పరమేశ్వరుల లాగా కలిగించే కలిగి ఉండేటువంటి కలిసి ఉండేటువంటి జీవనాన్ని ఏర్పాటు చేయడానికి సలహాలు సూచనలు జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కింద నిమ్మలు సంప్రదించి ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ కాళభైరస్వామి కాశీస్ ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భవతి శతాయుపరుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహు పుత్రలాభం శత సంవత్సరం సర్వం శివార్పణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న వీడియోలు ముందస్తుగా నోటిఫికేషన్గా వస్తూ అందరికన్నా ముందు మీరు చూడాలి అనుకుంటున్నట్లయితే గంట ఘంటసిమ్మలు ప్రచేసి అలానే బటన్ కూడా తెలియచేయండి మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారందరికీ ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి సూర్య భగవాను యొక్క ఆశీసులు కలిగి కర్మ దోష నివారణ కలిగి నడదృష్టితో బాధపడుతున్న వారందరూ జయం విజయం సాధించాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఆశీర్వదనం